సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో పరిశుభ్రతపై మంత్రి కోమటిరెడ్డి అసహనం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో సూపరింటెండెంట్ రూమ్, కాన్ఫరెన్స్ హాల్ మాత్రమే నీట్గా ఉన్నాయని, ఎక్కడికక్కడ డ్రైనేజ్ లీక్ అవుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ సిబ్బందిని పిలిచి వెంటనే మరమ్మతులు చేపట్టాలని ఆదేశించారు.
డ్రైనేజ్ లీక్ అయ్యి ఎక్కడికక్కడ కాన్ఫరెన్స్ హాల్ ఒకటి, సూపరింటెండెంట్ గారి రూమ్ ఒకటే మంచిగా ఉంది. ఇప్పుడే చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడాను, హెల్త్ కమిషనర్తో కూడా మాట్లాడినా. పద్నాలుగు కోట్ల రూపాయలతో పాటు పద్నాలుగు కోట్లు రిపేరింగ్ అవసరం ఉందని చెప్పిండ్రు. ఇంకా కూడా ఇంజనీరింగ్ సిబ్బందిని రమ్మని చెప్పాను. ఇప్పుడే ఇంజనీరింగ్ సిబ్బంది వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఎక్కడెక్కడ దీనికి రిపేర్స్ అవసరం ఉన్నాయో, ఇంకా అదనంగా ఏమైనా రూమ్స్ ఓపెన్ ప్లేస్ ఉన్నది కాబట్టి ఏమైనా రూమ్స్ కట్టాలన్నా ఆలోచించి ఈ రిపేర్స్కి అయితే పదిహేను కోట్లు గతంలో నేను ప్రపోజల్ పంపించినట్ట, టెండర్ రా పిలిస్తే రాలేదంటున్నారు, ఏందో తెలియదు. చీఫ్ సెక్రటరీ గారు చెప్పినప్పుడు ఆ ఆఫీస్ ఇంజనీరింగ్ సిబ్బంది వస్తుంది. తప్పకుండా గాంధీ ఆసుపత్రిని ఇప్పుడు ఈ రిపేర్ చేయడమే కాదు, ముఖ్యమంత్రి గారితో చర్చించి మొత్తం కూడా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా రోగులకు డాక్టర్లకు ఇబ్బంది లేకుండా, రోగులు ఎమ్మడి వచ్చే అటెండెంట్కి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా తీసుకుంటాం.